వన్ ఆఫ్ ది బెస్ట్ సిస్టమ్ పదహారు నెలలో తయారు చేశాం టెక్నాలజీని కూడా ఇంటిగ్రేట్ చేశాం టెక్నాలజీ ఇంటిగ్రేట్ ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక పెన్షన్ ఇస్తాం మేము రేపు మొదటి తారీఖున ప్రతి ఒక్క పెన్షన్ ఎక్కడిచ్చారో టెక్నాలజీ ఆడిటింగ్ ఆటోమేటిక్గా మాకు వచ్చేస్తుంది ఇంటి దగ్గర ఇచ్చారా వాళ్ళు ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే అక్కడిచ్చారా నరేగా వర్క్ సైట్ ఉంటే ఇచ్చారా నెండ్ పంచాయతీ ఆఫీసులు ఇచ్చారా ఎక్కడ ఇచ్చారో క్లియర్ క్లారిటీ వస్తుంది దాని రీజన్స్ కూడా జస్టిఫికేషన్ వస్తుంది మళ్ళీ వీళ్ళ బిహేవియర్ ఎట్టుంది అనే దానిపైన ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం రూడ్గా చేశారా గౌరవంగా ఇచ్చారా ఇవన్నీ ఒకప్పుడు రెండు లక్షల అరవై ఐదు వేల మందిని వాలంటీర్స్ పెట్టారు ఒకరోజు పెన్షన్ ఇవ్వడానికి రెండు గంటల పని ఇప్పుడు లక్ష అరవై ఐదు వేల మందితో మూడు గంటల్లో పెన్షన్లు అయిపోతున్నాయి ఈరోజు మీరు చూస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇలాంటి జరిగితే బీభన్ జరిగితే ఒక వారం రోజులు కరెంట్ వచ్చేది కాదు రాత్రి ఎనిమిది గంటలకు పది గంటలకు అన్ని చార్జ్ చేసాం ఎక్కడికక్కడ విండు చూసుకున్నాం విండు విపరీతంగా ఉంటే ఒక రెండు మూడు గంటలు ఆఫ్ చేశాం అది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ విండి దగ్గర మళ్ళా ఛార్జ్ చేశాం కొన్ని పోల్స్ పోతే ఎరెక్ట్ చేశాం మనుషులు పెట్టుకున్నాం దగ్గర దగ్గర రెడీనెస్ కోసం ఒక పదివేల మందిని పెట్టుకున్నాం పోల్స్ అన్ని పెట్టుకుని ట్రై అన్ని చేసేసాం అంటే ఏ మాత్రం ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమ్మీడియట్ గా చేయగలిగాం ఆల్ ఫీల్డ్స్ లో కూడా వాటర్ ని కట్ చేసాం వెల్ అడ్వాన్స్ ఎప్పుడైతే వాటర్ కట్ చేసామో దానివల్ల ఇప్పుడు వచ్చే నీళ్లు పడినాయంటే అవన్నీ డ్రైన్ అవుతున్నాయి అదే మరి ఆల్ డ్రైన్స్ కూడా లాస్ట్ లో అవుట్లెట్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేయించాను హిస్టారికల్ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు ఈస్ట్ గోదావరిని పోయి వచ్చాను నేను అక్కడ రెయిన్ పడలేదు కానీ డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేసేసారు ఇల్లీగల్ ఆక్యుపేషన్ జరిగింది ఎప్పుడైతే డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేశారో ఒక పదహైదు ఇరవై మండలాలు దర్ ఇస్ అ ప్రాబ్లం అలాంటివన్నీ క్లియర్ చేయకపోతే ఎప్పటికీ ఈ ప్రాబ్లమ్ శాశ్వతంగా ఉంటుంది అక్కడ ఆల్ సిటీస్ లో మీరు చూస్తే మొత్తం డ్రైన్స్ అన్ని ఆల్ అవుట్లెట్స్ అన్ని క్లియర్ చేసి పెట్టాం అందుకే సేమ్ డే ఈవినింగ్ అంతా నీళ్ళని వెళ్ళిపోయినాయి కొన్ని రెక్కలు నీళ్లు వస్తే మా వాళ్ళు డ్రోన్స్ పెట్టి లేకుంటే సీసీటీవీ కెమెరాలు తీసుకొని ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్ దాన్ని ట్యాలీ చేసి మళ్ళా మెసేజ్ పంపించారు సీసీటీవీ కెమెరాలో ఏ ప్రాంతంలో ఏ స్పాట్లో నీళ్లు ఉన్నాయో తీసుకొని వాళ్ళకు మెసేజ్ పంపించి డ్రైవ్ చేశాం దీనివల్ల మొత్తం కూడా మీరు చూస్తే మున్సిపాలిటీస్ అన్ని కూడా ఈరోజు మార్నింగ్ మూర్ఆర్ల క్లీన్ అని ఇంకా కొన్ని ప్రాంతాల్లో పైరు నుంచి నీళ్లు రావడం అలాంటివి వచ్చాయి నిన్న కూడా పరిచూరు నేషనల్ హైవే నేను పోయి చూశాను ఏరియల్ సర్వేలో ఆ నేషనల్ హైవేకి నీళ్లు ఎక్కువ వచ్చేసే కొంత అవి పోయే వెంట్స్ లేక కట్ అయింది అది ఈరోజు మార్నింగ్ క్లియర్ చేస్తా ఉన్నారు అయిపోయి ఉండాలి అది కూడా రివ్యూ చేసుకుంటున్నాం ఈ విధంగా ఓవరాల్ గా మీరు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్ గా చేశారు మా వాళ్ళు ఐఎమ్ వెరీ హ్యాపీ ఫస్ట్ టైం నా లైఫ్ లో ఇంత ప్రామట్ గా ఇంత ఉత్సాహంగా అందరూ కూడా కమిటెడ్గా ఒక పక్క వర్షం పడతా ఉంటే చెట్టు పడిపోతే చెట్టును క్లియర్ చేశారు ఒకప్పుడు చెట్టు పడిపోయిన తర్వాత నాలుగు రోజులకో ఒక వారంకో వచ్చాడు అది ఈసారి జరగలేదు ఎక్కడికక్కడ చెట్టుబడింది నేరుగా పవర్ సార్ తీసుకెళ్లారు కట్ చేసేసారు ప్రొక్లని తీశారు పక్కన పడేశారు రోడ్డు క్లియర్ చేసేసారు ఈ విధంగా ఎక్కడికొకరు స్ఫూర్తిదాయకంగా ఎవరి పాటుకు వాళ్ళు ఒకరిని కాదు లాస్ట్ మైల్లో ఉండే పంచాయతీ గ్రామ సచివాలయంలో ఉండే సిబ్బంది వదులుకుని లైన్ డిపార్ట్మెంట్ లో ఉండే ప్రతి ఒక్కరూ వండర్ఫుల్ వర్క్ చేశారు అమేజింగ్ ఎక్స్పీరియన్స్ నాకు నేను చాలా నేను నేనే చేసేవాడిని మళ్ళా వచ్చేవాళ్ళం అన్నీ అయ్యింది నిన్న నేను పోయి చూసినప్పుడు ఎక్కడికక్కడ ఈ క్యాంపులు పెట్టినప్పుడు రిలీఫ్ క్యాంపులు పెట్టినప్పుడు కూడా వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ గర్భిణీ స్త్రీలు అందరినీ సేఫ్ ప్లేస్ తీసుకురావాలంటే అందరిని తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఇది అయిన తర్వాత పంపించాం అంటే ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఆల్మోస్ట్ నేను చాలా సార్లు చూశాను గర్భిణీ సెళ్ళు అయితే చాలా ప్రెగ్నెంట్ లేడీస్ చాలా సఫర్ అయ్యారు అలాంటివన్నీ పర్ఫెక్ట్ గా కూడా చేశాం ఇక్కడ రియల్ టైం గవర్నెన్స్ కూడా ఆ రియల్ అప్రీషియేటింగ్ భాస్కర్ అండ్ స్టీ